ఒకరు కాకపోతే ఇంకొకరు మరో మన్మధుళ్ళ హౌస్లో ఉండిపోతున్నావు అంటూ నిఖిల్కి ఇచ్చి పడేసిన నాగార్జున. అయితే హౌస్ లోపలికి వచ్చి రాగానే సోనియాతో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగించాడు. ఇక సోనియా వెళ్ళిపోయాక కిరాక్ సీత, యశ్వినిలు ఎగబడుతూ కనిపిస్తున్నారు. ఇక యశ్విని ఎప్పుడు సోనియా ప్లేస్ని తీసుకునేటట్లే చిన్నోడు పెద్దోడు అన్నట్లుగా పృథ్వీ నిఖిల్తోని ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక కిరాక్ సీత సైతం నిఖిల్ పైన ఎక్కువగా క్రష్ ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఆఖరికి నిఖిల్ ప్రపోజ్ చేస్తూ ఉంటే తన ప్రపోజల్ కూడా పూర్తి కాకుండా ఆహా నాకు ఇష్టమే అంటూ కిరాక్ సీత మాటలు అందరికీ అర్థమైపోతూ ఉంది నిఖిల్ అంటే సీతకి చాలా ఇష్టమని. ఆ విషయాన్ని జ్యోతిష్యం చెప్తూ నిఖిల్ కోసం ఫ్లటింగ్ చేస్తూ వచ్చేసాడు మణికంఠ కూడా. అయితే ఇదే విషయం పైన వీకెండ్లో నాగార్జున కూడా వేసుకుంటూ వచ్చేయడం జరిగింది. నిఖిల్ ఏంటయ్యా నువ్వు మరో మన్మధుడిలా మారిపోతున్నావు, వద్దన్న అమ్మాయిలు తరుముకుంటూ వచ్చేస్తున్నారు. పాపం మణికంఠ మాట్లాడదామన్నా ఏ ఒక్కరు కూడా తనతో మాటలే ఆడడానికి ఇష్టపడట్లేదు. నీలో ఏముందయ్యా స్వామి అంటూ నిఖిల్కి అయితే ఆడేసుకుంటూ వచ్చేసారు. అలానే నిఖిల్ నువ్వు ఈ వారం పర్ఫార్మెన్స్ చాలా తక్కువగా కనిపిస్తుంది, ఇలా ఉంటే కుదరదు అంటూ చెప్తూ స్వీట్ వార్నింగ్ ఇచ్చేశారు. ఇక అలాగే చెఫ్గా తొలగినప్పటి నుండి నాతో చాలా బాగా ఉంటున్నాడు అంటూ విష్ణుప్రియ అనడంతో అది చీఫ్గా తొలగినందుకు కాదు, సోనియా హౌస్ నుండి వెళ్ళిపోవడం వల్ల తను ఒకే చోట ఉండడం మానేసి మీ అందరి మధ్యన కలవడం వల్ల మీకు అలా అనిపిస్తుందిలే అంటూ నాగార్జున మరో కౌంటర్ విసురుతూ వచ్చేశారు. మరి మీకేం అభిప్రాయం ఉంది నిఖిల్ పైన అనేది తప్పకుండా కామెంట్ చేయండి.